సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
పలు నేరాలలో పాల్గొన్న నిందితుడిని అరెస్టు చేసి సుమారు ఆరు లక్షల పద్దెనిమిది వేలు విలువైన సొత్తును స్వాధీనం చేసుకొన్న కోదాడ రూరల్ పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన డీఎస్పీ శ్రీధర్ రెడ్డి ఇట్టి కేసులో నేరస్తుడిని పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహించి న కోదాడ రూరల్ సీఐ ప్రతాప్ లింగం, అనంతగిరి ఎస్ఐ నవీన్, సిబ్బంది రామారావు, నిరంజన్, ఏడుకొండలు, నరసింహారావును డీఎస్పీ శ్రీధర్ రెడ్డి అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఒక నమ్మదగిన సమాచారం మేరకు కోదాడ సిఐ ప్రతాప్ లింగం గారు, అదేవిధంగా అనంతగిరి ఎస్ఐ నవీన్ కుమార్ వీళ్ళకు వచ్చిన ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఈరోజు ఒక ఇళ్లలో దొంగతనం చేసే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈయన ఇంతకుముందుకు ఎప్పుడు అరెస్ట్ కాలేదు. తన పేరు Bandla Bhaskar, thirty four years. So ఇతను ఖానాపురం విలేజ్, అనంతగిరి మండలం, గ్రామ పంచాయతీలో మల్టీపర్పస్ వర్కర్గా పనిచేస్తున్నాడు. సో ఆయన కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇతను ఒక మూడు దొంగతనాలు చేయడం జరిగింది. ఒకటేమో పద్దెనిమిది నెలల క్రితం జరిగింది. ఇవన్నీ కూడా అనంతగిరిలోనే చేశాడు. పద్దెనిమిది నెలల క్రితం ఒక అఫెన్స్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ మార్చిలో ఒకటి చేశారు. మళ్ళీ రీసెంట్గా ఈ మంత్లో, ఆగస్ట్ మంత్లో ఒక నేరం చేయడం జరిగింది. మూడు కూడా ఇళ్లలో దొంగతనము, రాత్రిపూట ఇళ్లలో దొంగతనము. సో.